jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. అయ్యో బాబు, ఒక్క మాట చెప్పండి, ఎవరి జీవితాలు సుఖంగా ఆనందంగా అందంగా ఉన్నాయో చెప్పండి. నా జీవితం చాలా బాగుంది, నేను ఏమనుకుంటే అలా జరిగిపోతుంది, నాకు ఏ లోటు లేదు, మనస్తాపము లేదు, ఏ విచారము లేదు అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఈ లోకంలో? అందరికీ అన్ని రోగాలు ఉన్నాయి, కానీ నాకు ఏ రోగము లేదయ్యా. అందరికీ మనోవేదే, కానీ నాకు ఆ పూటకు ఆ పూట కాలక్షేపం చేసి గుప్పెడన్నం తిని ఎవరి పని వారు చూసుకోవట్లే. అంతేనన్న జీవితం కూడా. మన బ్రతుకు బాగా లేదనో, మనకి జీవితానికి చాలా కష్టం ఉంది కదా, మనం దగా చేయబడ్డాం కదా, మోసం చేయబడ్డాం కదా, నయవంచనకు గురయ్యాం కదా అని ఆలోచించుకుంటూ కూర్చుని విచారంతో కూలిపోతే ఎలా? ఆ పూటకు ఆ పూట కాలక్షేపం చేసుకోవాలి. మనసు బాగలేకపోయినా గుమ్మనంగా ఉండి దానిలో నుంచి బయటపడాలి. ఏ రోజు అన్నం ఆ రోజు వండుకుని కాలక్షేపం చేయట్లా? పాచి అన్నం మరుసటి రోజుకు ఏమైనా ఉంచుకుంటున్నామా? లేదు కదా. కాబట్టి మానసిక వ్యధ కూడా ఒక పాచి లాంటిది. ఆ పాచిని తీసి పడేయాలి. అలాగే మనసులో ఉన్నటువంటి బాధను తీసివేయాలి. ఉన్నంతలో జాగ్రత్తగా ఉంటూ నాకేం తక్కువ అన్నట్టుగా బతకాలి. అది బతుకు. లేదంటే మరింత మనోవేదకు కూరుకుపోతాం, అతపాతాళానికి జారిపోతాం. అంతేకాకుండా మన పతనాన్ని కోరుకునేటటువంటి వాళ్ళు ఎగిరి గంతులేస్తారు. అట్లాంటి వాళ్ళకి ఎందుకు అవకాశం ఇవ్వాలి? కాబట్టి ఏమీ చింతన పడకుండా ఎన్ని సమస్యలైనా దానిని నేను చూసుకుంటానురా, నీ సంగతి ఏంటో చూస్తారా అన్నట్టుగా పైకి ఉండాలి. jai srimannarayana. నమస్తే.